ఇమాములకు మౌజనులకు జీతాలు వెంటనే చెల్లించాలి వైసీపీ మైనార్టీ నాయకులు. నగరంలో స్థానిక వైసీపీ కార్యాలయంలో జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మదీనా దస్తగిరి, హజ్ కమిటీ చైర్మన్ గౌస్ లాజాంలు మీడియాతో సంయుక్తంగా మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఇమాములకు మౌజాన్లకు జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. పవిత్ర రంజాన్ పురస్కరించుకొని మౌజన్లు ఇమాములకు గౌరవ వేతనాలు చెల్లించాలని, రంజాన్ మాసంలో ఖురాన్ నమాజ్ పఠనంలో నిమగ్నమై ఉండాలని, వారికి ఆర్థికంగా ఆదుకుని గౌరవ వేతనాలు చెల్లించాలని, మసీద్ మైనారిటీ విద్యా అభివృద్ధికి ప్రభుత్వం నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేట్ షఫీ, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మీడియా ముందుకు వచ్చి నేను జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడిని మదీనా దస్తగిరి. ఈరోజు ఏమంటే గత ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇమాం మౌజన్లకు నెలకు 15,000 చొప్పున ప్రతి నెల లెక్క చెల్లిస్తున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన నాళ్ళ నుంచి ఇప్పటికి దాదాపు 11 నెలలు జరిగింది. 11 నెలలు అయినా ఈ వృద్ధుడికి ఒక్క రూపాయి కూడా గౌరవవేతనం ఇవ్వకుండా మన ఇమాం మౌజన్లు వాళ్ళు కేవలం ఒక భక్తితో, ఒక అల్లా మీద నమ్మకంతో వాళ్ళకు వేరే విధంగా వాళ్ళకు ఎక్కడి నుంచి ఆదాయం రాదు. ఏదో గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి ఏదో వస్తే వాళ్ళ భార్య పిల్లలను పోషించేదానికి వాళ్ళ సౌకర్యాలకు అనుకూలంగా ఉండేది. ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి 11 నెలల నుంచి కనీసం ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా వాళ్ళకు గౌరవవేతనం ఇవ్వలేదు. 90 కోట్లు వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈరోజు కేవలం జీవో 45 కోట్లు ఇస్తామని ఈరోజు జీవో పాస్ చేశారు. అది కూడా ఇప్పుడు దాకా వేయలేదు.
కాబట్టి మా ముస్లిమ్స్ మత గురువులకు, మౌజన్లకు అన్యాయం జరుగుతుందని నేను చెప్తున్నాను. మరి ముస్లిమ్స్ అంటే ఇంత చులుగ్గా చూస్తున్నామా సీఎం చంద్రబాబు గారు? మీరు ఇప్పుడైనా ముస్లిమ్స్ పెద్దలకు, మత గురువులకు, మౌజన్లకు అన్యాయం చేయకుండా, ఇప్పుడు రంజాన్ రాబోతుంది. రంజాన్లకు ఎన్నో ఖర్చులు ఉంటాయి వాళ్ళకు, మా మాదిరి వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు మనం ఎగస్ట్రా ఇచ్చేది పోనిచ్చి మీరు వాళ్ళ దాంట్లో నుంచే కోసి లెక్క ఇస్తున్నారు. ఇది న్యాయమా? ముస్లిమ్స్ అంటే మీరు చిన్న చూపుగా చూస్తూ ఈరోజు వాళ్ళకు వాళ్ళ దాంట్లో నుంచే, వాళ్ళకు రావాల్సిన హక్కులో నుంచే మీరు కోసి వాళ్ళకి లెక్క చేయడం ఇది న్యాయం కాదని నేను చెప్తున్నాను.
మీట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మన జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మదీనా దస్తగిరి గారు వివరించడం జరిగింది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మైనారిటీలను అసలు పట్టించుకోవడమే మానేసింది. కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలు, కొంతమంది మైనారిటీలకు మనం ఏదో చేసేస్తున్నామని చెప్పేసి చెప్పడం తప్పనిస్తే మైనారిటీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ 8 నెలల మాసంలో ఒరిగింది ఏమీ లేదు. ఇందాకే సోదరుడు మదీనా దస్తగిరి గారు చెప్పారు, గతంలో బకాయిలు ఉన్నటువంటి 90 కోట్ల రూపాయలను ఇవ్వవలసింది పోయి ఇవాళ కేవలం 45 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి మసిపూసి మారేడుకాయలు చేయాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. అలాగే ఈరోజు మనం చూస్తే భారతదేశంలో, యావత్ భారతదేశంలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2024కు సంబంధించి ఎంతోమంది ముస్లిం సోదరులు ఈ బిల్లుకు రద్దుకు కోరుతూ దాదాపు 3 కోట్లకు పైన సంతకాల సేకరణ జరిగి జేపీసీకి వెళ్ళడం జరిగింది. జేపీసీకి ప్రజా అభిప్రాయ సేకరణ కోసం, జేపీసీ ప్రజా అభిప్రాయ సేకరణ కోసం సంతకాల సేకరణ జరిగితే ఆ ప్రజా అభిప్రాయాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేసి, అలాగే జేపీసీ కమిటీలో ఎవరైతే విపక్ష సభ్యులు ఉన్నారో వాళ్ళ మాటలు కూడా పెడచెవిన పెట్టి ఈరోజు ఆ బిల్లును జగదాంబిక పాల్ ఎవరైతే ఆ జేపీసీ చైర్మన్ ఉన్నారో వాళ్ళు రాజ్యసభ ముందుకు తేవడం జరిగింది.
రూపాయి ఏమన్నా వాళ్ళ అకౌంట్లో కానీ వాళ్ళకు జమ చేశారా? చేయలేదే. మళ్ళా 2023 సంవత్సరంలో హజ్కు పోతున్నామంటే ఇక్కడ ఎక్కువ రేట్లు ఉన్నాయి, వేరే ఊర్లకు ఎట్లయితే బెంగళూరు, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలోంచి వీరు పోవడానికి సిద్ధమవుతున్నారు మా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన హజ్జీలు అంటే, మా డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు వెంటనే స్పందించి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడితే 24 గంటల లోపలే జీవో విడుదల చేసి వారు హజ్జుకు పోవడానికి 80,000 రూపాయలు ఒక్కొక్కరికి ఆర్థిక సహాయం చేసినటువంటి ఘనత ఆయనది. ఎవరు చెప్పండి ఇంకా మైనార్టీల పక్షపాతి, ఎవరు మైనార్టీల వ్యతిరేకి అనేది ఈ జీవోలు ఈ ఇచ్చినటువంటి దానిని చూస్తేనే అర్థమవుతుంది. మరి ఎలాగా మైనార్టీలు ఈరోజు ఖురాన్ పాఠ్యానం చేయాలంటే వారి భార్యాభర్తలను పిల్లలను వదిలేసి 24 గంటలు మసీదులలో ఉంటారు రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని. మరి మీరు ఇస్తున్నటువంటి ఈ డబ్బులు ఏ కోసానా సరిపోతాయని మేము అడుగుతున్నాం. మిగతా 45 కోట్ల రూపాయలు విషయం ఏమైంది? రంజాన్ వస్తుంది, 5,000 రూపాయలు ఏ మసీదులకు మీరు మెయింటెనెన్స్ ఖర్చులు ఇస్తున్నారు, మరమ్మతుల ఖర్చులు ఇస్తున్నారని మేము అడుగుతున్నాం. మరి అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంటులోనే మా యొక్క ఎంపీ మిథున్ రెడ్డి గారు వక్ఫ్ బోర్డుకు అపోజ్ చేస్తున్నాం, మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పినటువంటి ఘనత కూడా మాకు చెందుతుంది, మా పార్టీకి చెందుతుంది, మా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని తెలియజేసుకుంటున్నాం. వక్ఫ్ అంటే ఏమిటి? ఒక స్థిరాస్తి కానీ చరాస్తి కానీ అలనాడు రాజులు, చక్రవర్తులు, మా పెద్దలు, ధనికులు వాళ్ళందరూ అల్లా రాస్తాలో, దేవుని రాస్తాలో ఇచ్చేటువంటి భూములను కూడా ఈరోజు పైన ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాజేయాలని చూస్తుంది. మరి ఏమిటి అన్యాయము? మైనార్టీలు అంటే మీకు ఇష్టం లేదా? మైనార్టీల మీద మీరు ఎందుకు ఈ కక్ష సాధింపు ధోరణిలో పోతున్నారని తెలియజేసుకుంటున్నా. మరి ఈ మిగతా అమౌంట్ 45 కోట్ల రూపాయలు రావాలా? తక్షణమే దీంతో పాటు మీరు విడుదల చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే పవిత్రమైనటువంటి రంజాన్ మాసం సంవత్సరంలో మాకు వచ్చేది ఒక రెండు పండుగలు. ఆ రెండు పండుగలు బక్రీద్ ఒకటి, రంజాన్ ఒకటి. రంజాన్లో ఒక నెల ఆ అల్లా.